పండక్కి జగదాత్రి వాళ్ళు ఇంటికి రాగానే దాత్రిని ప్రేమగా హక్ చేసుకుంటుంది సిరి. అప్పుడే సిరి మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. దాంతో టెన్షన్ పడుతూ భరద్వాజ్ వైపు, రేఖ వైపు చూస్తూ ఉంటుంది సిరి. వాడే అన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది సిరి. దాంతో భరద్వాజ్, రేఖ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక సిరి ఫోన్ పట్టుకొని పక్కకి వెళ్ళబోతుండగా సిరి భర్త ఆపేస్తాడు. సిరి అని గట్టిగా పిలుస్తాడు. ఏంటండి అని వెనక్కి తిరుగుతుంది సిరి. ఫోన్ ఎవరు అని అడుగుతూ ఉంటాడు అతను. ఎవరు లేరండి అని అంటూ ఉంటుంది సిరి. ఎవరు లేనప్పుడు పక్కకి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం ఏంటి అని అంటూనే, కొన్నాళ్ళుగా మీ అమ్మాయిని గమనిస్తున్నాను, ఫోన్ వస్తే చాలు పక్కకి వెళ్ళి మాట్లాడుతుంది, ఆ తర్వాత మూడ్ ఆఫ్ అయిపోతుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటాడు అతను. అటువంటిదేం లేదండి అని సిరి చెప్తూ ఉండగా, అయితే నా ముందే మాట్లాడు అని అంటూ ఉంటాడు అతను. ఇక భరద్వాజ్ని, రేఖని, సిరిని మార్చి మార్చి చూస్తూ ఉంటుంది దాత్రి. ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది, సిరి అమ్మ నాన్న ముగ్గురు కంగారు పడుతున్నారు అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక భర్త ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడడంతో స్పీకర్లో పెడుతుంది సిరి. హలో అన్న మేల్ వాయిస్ వినబడుతుంది. దాంతో తట్టుకోలేక సిరి కళ్ళు మూసుకుంటుంది. ఇక అతను అనుమానపడుతూ ఉంటాడు. జగదాత్రి కూడా షాక్ అవుతుంది. ఈ ప్రాబ్లం నుండి సిరిని దాత్రి ఎలా కాపాడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.